హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome to our channel. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా సాంబార్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం పప్పును తీసుకుందామండి. ఇది మసూర్ దాల్ పప్పు తెలుసు కదండి, ఎర్రగుంటది. ఇది రిచ్ ప్రోటీన్, అలాగే చాలా టేస్టీ అయితే ఉంటుంది. ఈ పప్పుని 250 గ్రామ్స్ మనం తీసుకుని ముందుగా శుభ్రంగా వాష్ చేసేసి మనం నానబెట్టుకుందామండి 1 అవర్. 1 అవర్ ఈ పప్పు నానిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని మనం దీన్ని ముందు కుక్ చేసుకుందామండి. పప్పు ఉడికిన తర్వాత మనం దీన్ని మెత్తగా స్మాష్ చేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకుందాం. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేద్దామండి. ముందుగా ఆనపకాయ ముక్కలు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అయితే వేసుకుందాం. తర్వాత ఆనియన్స్, అలాగే ములక్కాళ్ళు, పచ్చిమిర్చి వేసుకుని ఇవన్నీ కొద్దిసేపు ఉడికిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేద్దాం. ఇవి కొంచెం ఉడికినాయి కదండి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు అలాగే టమాటాలు కూడా వేసేసుకుందాం. ఒకసారి ముక్కలన్నీ కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇవన్నీ ఒకసారి తిప్పేసుకుని ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్, అలాగే సరిపడా కారం కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఉడికించిన పప్పుని దీనిలో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకున్నాను. ఈ చింతపండుని రసం తీసేసి మనం వేసేసుకుందాం. సాంబార్కి సరిపడా నీళ్ళు అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ సాంబార్ అంతా ఒకసారి కలుపుకుని పొంగిపోద్ది కదండి, ఓ పక్కగా మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు దీన్ని అలాగే మరగనిద్దాం. ఇప్పుడు సాంబార్ బాగా మరిగింది కదండి, మనం పచ్చి కొబ్బరిని యాడ్ చేసేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం. సాంబార్ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చివరిగా పోపు వేసుకుందాం. సపరేట్గా చిన్న పాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని మెంతులు, మినప్పప్పు కొంచెం, అలాగే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ వేసుకుని వేగనిద్దాం.
ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే ఇంగువ వేసుకుని వేగిన తర్వాత ఈ పోపు అంతా మనం సాంబార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు సాంబార్లోకి వేసేసుకుని కలిపేసుకుందాం. ఇప్పుడు సాంబార్లో కొత్తిమీర, అలాగే సాంబార్ పౌడర్ వేసుకుని కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం బెల్లం యాడ్ చేసుకుందామండి. దీనివల్ల సాంబార్ టేస్ట్ అయితే ఇంకా ఎక్కువైతుంది, అలాగే ఈజీ డైజెషన్ కూడా అవుతుంది. సో వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక్క 2 మినిట్స్ మరగనిద్దాం. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. దించే ముందు ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకుందాం.
సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారు కదండి, టేస్టీ టేస్టీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈ సాంబార్ మనం అన్నంలోకి అలాగే టిఫిన్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Like, share, comment.